Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులతో సూపర్ సాఫ్ట్గా ఉండే పూరీలని ప్రిపేర్ చేసుకుందాం. అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పూరీలు ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈసారి అటుకులతో ఇలా ప్రిపేర్ చేసుకోండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసిద్దాం. చాలా తక్కువ టైంలో వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని మందంగా ఉండే అటుకులని ఒక కప్పు తీసుకోండి. వాటిని నీట్గా కడిగేసి వాటర్ మొత్తం తీసేసేయండి. తీసేసిన తర్వాత మళ్ళీ వాటర్ని వేసి ఒక 5 మినిట్స్ వరకు నానబెట్టేసేయండి. ఒకవేళ మీ దగ్గర మందంగా ఉండే అటుకులు లేకపోతే సన్న అటుకులు తీసుకోండి, కానీ వాటిని నానబెట్టకుండా కొన్ని వాటర్ చిలకరించేసేయండి. అలా అయితే సాఫ్ట్గా అయిపోతాయి. నేనైతే మందంగా ఉండే అటుకులు తీసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసి గట్టిగా పిండి తీసిన తర్వాత వీటిని కొంచెం ఇలా మెదుపుకోండి. సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా మెదుపుకోవాలి. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా కావాలి మనకి. తర్వాత దీంట్లోకి ఒక సగం కప్పు శనగపిండి తీసుకోండి. ఇంకొక సగం కప్పు గోధుమ పిండి, 1 స్పూన్ కారం, ఒక పావు చెంచా పసుపు, గరం మసాలా ఒక సగం చెంచా తీసుకోండి. మన రుచికి సరిపోయేటంత సాల్ట్ తీసుకోండి. ఒక పావు చెంచా అయితే సరిపోతుంది, కానీ మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, చాట్ మసాలా ఒక సగం చెంచా వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని పూరీల పిండిలాగా తడుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకోండి. ఇలా ముద్దలాగా అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు నానబెట్టేసేయండి. మరీ ఎక్కువ టైం అవసరం లేదండి, ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పూరీల సైజు లాగా చిన్న చిన్న ముద్దల్లాగా ప్రిపేర్ ఇలా తీసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనం పొడిపిండి చల్లుకుంటూ పూరీలాగా వత్తుకుందాం. పూరీలాగా మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగానే ఒత్తుకోవాలండి. మనం అటుకులు వేసాం కదా, మధ్యలో పగుల్లాగా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మందంగా ఒత్తుకోండి వీటిని.
కొంచెం పొడిపిండి ఇలా వేసుకుంటూ ఒత్తుకోండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా సాఫ్ట్గా వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం మందంగానే ఒత్తుకోండి. ఇలా కొన్నిటిని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఒకదానిపైన ఒకటి వేయకండి, పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసి మనం ఈ జలిగంటతో కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టు చేయండి. అలా అయితే పూరి మనకి పొంగుతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు పొంగడం కూడా ఇవి చాలా బాగా పొంగుతాయండి. మీకు సాఫ్ట్గా కావాలనుకున్నా, కొంచెం గట్టిగా కావాలనుకున్నా, ఎలా కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. వీటికి మనకి కర్రీ కూడా అవసరం లేదండి. ఇలాగే డైరెక్ట్ కూడా తినచ్చు. కావాలంటే మీకు నచ్చిన కర్రీతో కూడా తిని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోండి. మిగతా వాటన్నిటినీ కూడా సేమ్ ప్రాసెస్ ఇదే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా పొంగితే చాలా బాగా అనిపిస్తాయి కదా మనకి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చేస్తాయి. చూసారు కదా, అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు.
అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అటుకులతో పూరీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.